అగ్రిప్ప రాజా, మీరు ప్రవక్తలను నమ్ముచున్నారా? Direct question. అగ్రిప్ప రాజా, మీరు ప్రవక్తలను నమ్ముచున్నారా? అగ్రిప్ప ఎదోమీయుడు, అంటే అతడు కూడా అబ్రహాము సంతానమే. అసలు యూదుల మతాచారములు, వాళ్ళ లేఖనాలు, వాళ్ళ విశ్వాసాలు బాగా ఎరిగినవాడు అగ్రిప్పరాజు. ఇశ్రాయేలీయుడు కాదు, ఏశావు సంతానం. అందుకే యూదులలోని ఆచారములు, ఈ సంగతులన్నీ మీకు బాగా తెలుసు, మీకు బాగా తెలుసు అని నాకు తెలుసు. అగ్రిప్ప రాజా, do you believe the prophets అని అడిగాడు పౌలు. అక్కడ ఇరుక్కుపోయాడు అగ్రిప్పరాజు, ఇరుక్కుపోయాడు. ఇప్పుడు నమ్ముతున్నాను అనలేడు, నేను నమ్మడం లేదు అనలేడు. అడిగిన ప్రశ్నకు సమాధానం ఎలా చెప్పాడంటే కర్ర విరగకుండా పాము చావకుండా చెప్పాడు. అగ్రిప్ప రాజా, మీరు ప్రవక్తలను నమ్ముచున్నారా? Yes, I believe the prophets, నేను ప్రవక్తలను నమ్ముచున్నాను అని చెప్పాడు అనుకోండి, ఇక అయిపోయింది, వాడు బాప్తిస్మానికి రెడీ కావాలి. ఎందుకంటే కన్యక గర్భవతి కుమారుని కనుడనే మాట క్రీస్తులో నెరవేరింది మరియమ్మ ద్వారా. బెత్లెహేములో జన్మిస్తాడని మీకా చెప్పాడు. బెత్లెహేములోనే ఆయన జన్మ జరిగింది. మనుషులందరి మీద ఉన్న పాప శాపములను మోసేవాడు మ్రాని మీద వ్రేలాడుతాడని రాయబడి ఉంది. యేసు మ్రాని మీద వ్రేలాడాడు. ఆయన మరణించి మళ్ళీ లేస్తాడని 16వ కీర్తనలో రాయబడింది. నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవని దావీదు ప్రవచించాడు. ఇవన్నీ అంటాడు లేఖనాలు ఎరిగినవాడు. కానీ అవి ఒప్పుకుంటే ఇంకా బాప్తిస్మం పొందాలి, ఇంకా వేరే దారి లేదు. అందుకే తన సాక్ష్యం చెప్పినంతసేపు చెప్పి, సరే నా సాక్ష్యం అలా పక్కన పెట్టు అగ్రిప్ప రాజా, నీవు ప్రవక్తలను నమ్ముచున్నావా అని అడిగితే ఏమన్నాడు తెలుసా? ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చెయ్యజూచుచున్నావే అనేశాడు. అంటే పౌలు అన్నాడు, సులభముగానో కష్టముగానో, సులభము కానీ కష్టం కానీ ఈ సంఖ్యలు తప్ప మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాలాగా ఉండాలి, రక్షణ మార్గం తెలుసుకొని ఉండాలని నేను ఆశిస్తున్నాను అన్నాడు. ఈ మార్గమును గూర్చి బాగా ఎరిగినవాడు అగ్రిప్ప. దేవుని బిడ్డలారా, సరే ఇతన్ని మనం వాదములో గెలవలేము అని చెప్పి సరే తర్వాత చూద్దామని వెళ్ళిపోయారు. సత్యానికి చాలా దగ్గరగా వచ్చాడు, కానీ రక్షణ పొందలేదు. ఒక విచిత్రం చెప్తాను. అగ్రిప్ప రాజు almost saved, almost converted. English Bible అలాగే ఉంటుంది. ఏమని తెలుసా? అపొస్తలుల కార్యాలు 26, 26, 27 వచనాల్లో, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుచున్నావే అన్న దగ్గర ఇంగ్లీష్ బైబిల్ మీరు చూడండి, you have almost made me a Christian అని అంటాడు. Almost you have made me a Christian అంటే నీ వాదము ధాటికి ఇక అయిపోయింది, రవ్వంతలో తప్పించుకున్నాను, ఆల్మోస్ట్ కన్వర్ట్ అయిపోయినంత పని అయిపోయింది అంటాడు. Almost saved but went to hell for eternity. దాదాపుగా రక్షణ దగ్గరకు వచ్చాడు, కట్టుకొట్టి పక్కెళ్ళిపోయి నిత్య నరకాగ్నిగుండంలోకి వెళ్ళిపోయాడు. దీనికి కాంట్రాస్ట్గా ఇంకొక అద్భుత విషయం చెప్తాను. One man almost went to hell. దాదాపు నరకపు అంచు దాకా వెళ్ళిపోయాడు. ఇంకొక నిమిషం ఆలస్యమైతే వాడు అగ్నిగుండంలో కళ్ళు తెరిచేవాడు. లాస్ట్ మూమెంట్లో వాడికి మారు మనసు వచ్చింది. సిలువ మీది దొంగ. ఆఖరి మూమెంట్లో వాడు బుర్రకాయ ఉపయోగించాడు. మనం ఎందుకు ఆయన్ని దూషిస్తున్నాం? ఒరే అవతల దొంగను అన్నాడు, ఒరే నీకు నాకు ఈ శిక్ష న్యాయమేరా, కానీ ఇతడు ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు దూషిస్తున్నావు, నువ్వు దేవునికి భయపడవా అని అన్నాడు. ఈ వ్యవహారం అంతా చూస్తుంటే ఈయన ప్రత్యేక వ్యక్తిలాగున్నాడు, మెస్సియా ఇతడేలాగున్నాడని, యేసయ్యా నువ్వు మళ్ళీ వస్తావు నీ రాజ్యములోనికి, అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే, అప్పటిదాకా ఎందుకురా, ఈరోజు నేను పరదేశికి వెళుతున్నా, నాతో పాటు తీసుకెళ్తాను ఈ రోజే అన్నాడు. Almost gone to hell but saved for eternity.
వెంట్రుక వాసిలో నరకాన్ని తప్పించుకున్నాడు. అగ్రిప్ప రాజేమో వెంట్రుక వాసిలో రక్షణను పోగొట్టుకున్నాడు. నువ్వు చేసే నిర్ణయాలు కాస్తలో కాస్తలో నీ యొక్క నిత్య భవితవ్యాన్ని మార్చేయగలవు. జాగ్రత్త.